విద్యార్థులు చదువుతో పాటు క్రీడల పట్ల కూడా శ్రద్ధ చూపాలని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. సనత్ నగర్లోని గ్రౌండ్లో ప్రభుత్వ గుర్తింపు పొందిన స్కూల్స్ విద్యార్థుల స్పోర్ట్స్ మీట్కు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థుల గౌరవ వందనం స్వీకరించిన ఎమ్మెల్యే ఉపాధ్యాయులను ఉద్దేశించి మాట్లాడారు. విద్యార్థులకు తల్లిదండ్రుల తర్వాత విద్యాబుద్ధులు చెప్పి సన్మార్గంలో నడిపించేది ఉపాధ్యాయులే అని అన్నారు. క్రీడలలో గెలుపు ఓటములు సహజమని, లక్ష్య సాధన కోసం ఏకాగ్రతతో కృషి చేయాలని పిలుపునిచ్చారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడలలో రాణించి తమ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని హితవు పలికారు.
మా టీచర్స్ వాళ్ళ కన్న బిడ్డలాగా మీరు ఉదయం స్కూల్ వచ్చినప్పటి నుంచి వదిలిపెట్టే వరకు వాళ్ళ సొంత పిల్లల్లాగా మిమ్మల్ని చూసుకుంటారు. మీకు డిసిప్లిన్ అనేది చాలా ప్రధానమైనటువంటిది. ఎవ్రీడే ఫ్రెష్గా ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. మైండ్ ఎప్పుడు ఫ్రెష్ ఉంటే మనకు చదువుకున్నటువంటి చదువు కూడా మన ఒంటికి ఎక్కుతుంది. దీంతో పాటు ఎడ్యుకేషన్తో పాటు education first priority, but same time ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ కానీ కల్చరల్ యాక్టివిటీస్ కూడా చాలా ప్రధానమైనటువంటి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు చిన్నారులు ఏదైతే మార్చ్ పాస్ట్ చేస్తున్నటువంటి సందర్భంలో ఇంత ఎండ ఉన్నా కానీ మరి మీరు పొద్దున్నే వచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం, మీరు 3 డేస్ కూడా ఈ స్పోర్ట్స్ లో పార్టిసిపేట్ చేయండి. పక్కనే ఇండోర్ స్టేడియం కూడా ఉన్నది. ఇందులో స్పోర్ట్స్ ఆడుకుంటూ ఆ ఇండోర్ స్టేడియంలో కూడా కొద్దిసేపు గేమ్స్ ఆడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, బాగా చదువుకోవడంతో పాటు క్రీడ ఏదైతే స్పోర్ట్స్ ఉందో దీన్ని కూడా స్పోర్టివ్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఓసారి విన్ను కావచ్చు, ఓసారి ఓడిపోవచ్చు, కానీ ఏదైనా స్పోర్టివ్గా తీసుకొని ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం. మీ అందరు కూడా నేను మరోసారి రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మీరందరూ బాగా చదువుకొని భవిష్యత్తుకు మీరు అన్ని విధాలుగా రాబో కాలంలో నేను ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి స్కూల్కు మంచి పేరు తీసుకురావాలి. మీ టీచర్స్ కానీ, మేనేజ్మెంట్ కానీ, మీ కరస్పాండెంట్ కానీ మంచి పేరు, అదేవిధంగా మీ తల్లిదండ్రులు కూడా మంచి పేరు తెచ్చే విధంగా మీరు కష్టపడాలని కోరుకుంటూ మీ అందరికీ wish all the best. తప్పకుండా మీరు సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్ళాలి. బ్రహ్మాండమైనటువంటి చదువు అనేది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎడ్యుకేషన్ ఉంటేనే మనకు వాల్యూ ఉన్నది, ఎడ్యుకేషన్ లేకపోతే వాల్యూ లేదు. కాబట్టి తప్పకుండా క్రమశిక్షణగా మంచిగా చదువుకోవాలి. దాంతో పాటు స్పోర్ట్స్, కల్చరల్ యాక్టివిటీస్ లో కూడా మీరు బ్రహ్మాండంగా.